Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshananews. నేను మ్యాజిక్ రాజా. రామగుండంలో అవుట్డేటెడ్ పీస్ brs నాయకులను ఎవరూ పట్టించుకోరని, యూనిట్కు మెగావాట్కు వ్యత్యాసం తెలియని వారు ప్రెస్ మీట్లు పెడుతున్నారని congress పార్టీ నాయకులు ఆరోపించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో congress పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ కోసం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారని, ఎమ్మెల్యే అయిన తర్వాత సాధించడం జరిగిందన్నారు. మంచి గట్స్ ఉన్న ఎమ్మెల్యేను అభినందించాల్సింది పోయి అర్థం పర్థం లేని అబద్ధపు మాటలు చెబుతున్నారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, brs నేత కౌశిక్ హరిని ఉద్దేశిస్తూ మండిపడ్డారు. రామగుండంలో నూతన పవర్ ప్లాంట్ ఏర్పాటుతో ప్రజలకు మంచి చేయాలని, ఇక్కడ నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలని ఎమ్మెల్యే చూస్తుంటే కమిషన్ల కోసం అంటూ మతి భ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కమిషన్ల కోసం పనిచేయడానికి ఇది brs ప్రభుత్వం కాదని, ఇప్పుడున్నది congress ప్రభుత్వం అని మరిచారా అంటూ చమత్కరించారు. గత కొన్ని సంవత్సరాలుగా బూడిద, ఇసుక అమ్ముకుని బతికే నాయకులకు ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత ఆ దందా బంద్ కావడంతో మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఆరోపించారు. కమిషన్ల కోసమంటే ఆర్ఎఫ్సిఎల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో లక్షల రూపాయలకు ఉద్యోగాలను అమ్ముకోవడమని, ప్రజలకు మంచి చేయడం కమిషన్లకు పనిచేయడం కాదన్నారు. చందర్ మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవాన్ని ప్రజలకు మంచి చేయడం కోసం వాడాలని, ఇలా అబద్ధపు ప్రచారం కోసం వాడడం మానుకోవాలని హితవు పలికారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో congress పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, కాల్వలింగస్వామి, ముస్తాఫా, కందూరు శ్రీనివాసరెడ్డి, గోపగోని మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ brs చెందిన కొంతమంది చాతగాని నాయకులు నిన్న వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మీద మాట్లాడడం జరిగింది. మరి ఈ రామగుండానికి ఎంత అన్యాయం జరిగిందన్న విషయం మాకన్నా పాత్రికేయ మిత్రులకు ఎక్కువ తెలుసు. నిన్న యూనిట్ అంటే తెలు యూనిట్కు మెగావాట్కు డిఫరెంట్ తెలియని ఇదే సంభాషణలో మీరు మా మాట్లాడడం జరిగింది. కొంతమంది నాయకులు, వాళ్ళు నాయకుల కార్యకర్తల తెలివి ఉందా లేదా? మెగావాట్కు యూనిట్కు తేడా తెలియని నాయకులు నిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది.
congress పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ ఉన్నప్పుడు ఆరు వందల అరవై ఇంటూ టూ హండ్రెడ్ అంటే పదమూడు వందల ఇరవై మెగా మెగావాట్లకు సంబంధించింది శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం brs ప్రభుత్వం దాన్ని వద్దని చెప్పి ఢిల్లీకి లేఖ రాయడం, సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ లేఖ రాయడం జరిగింది. తీసుకొచ్చింది congress పార్టీ అయితే వద్దని చెప్పి టీఆర్ఎస్ పార్టీ దాన్ని ఇక్కడి నుంచి పంపేయడం ఎంతవరకు కరెక్టు? రాజ్ ఠాకూర్ congress పార్టీ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల పన్నెండు సంవత్సరాల క్రితమే ఆ రామగుండం బీ ఫోర్ కాడ దాదాపుగా ఏడు రోజులు దీక్ష చేయడం జరిగింది. సారీ దీక్ష చేయడం జరిగింది. congress పార్టీ కళ ఏందనంటే ఇక్కడ వన్ టు ఎయిట్ హండ్రెడ్ తేవాలని చెప్పి మా యువ ఎమ్మెల్యే మంత్రివర్యుల దగ్గరికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు దగ్గరికి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, ఉన్న క్యాబినెట్ అందరికి అందరికీ దండం పెట్టుకుంటా నాకు ఓటైన ప్రజలకు నేను న్యాయం చేకూర్చాలని చెప్పి ఎక్కని మెట్టు లేదు, తిరగని గుడి లేదు, కలువని మంత్రి లేడు. ప్రతి ఒక్క మంత్రుల సహకారంతో ఈరోజు one into eight hundred B thermal power తీసుకొచ్చినందుకు అసలు తెలివిందా? నిన్న ఒక నాయకుడు, కౌశిక్ అనే నాయకుడు మాట్లాడుతాడు, ఎన్టీపీసీ కడుతుంది, వాళ్ళు కడతారు, అది అదేమైనా ఏజెంట్స్ దానంటే నువ్వే ఈ టెండరు కమిషన్ల కోసమా అది మాట్లాడేది? కమిషన్లు దేనికి వస్తాయి? అది తీసుకున్న ప్రభుత్వం మీ మీ ప్రభుత్వం, brs ప్రభుత్వం తీసుకుంటారు. మీకు ఆ ఆలోచన మీకు దట్టింది, congress పార్టీకి దట్టదు. అది ఓపెన్గా టెండర్ ఇస్తారు, టెండర్లో పాల్గొను, నీకు అర్హత ఉంటే, మీ brs పార్టీకి అర్హత ఉంటే మీరు పాల్గొనండి, చేయండి. ఎందుకు ఈరోజు ఊరు ఊరంతా సంబరాలు చేసుకుంటూ మైండ్ల మీద కానీ మేము చేసుకుంటున్నామే, మేము కాక ప్రజలు చేసుకుంటారు. ఈ ప్లాంట్ వస్తే ఒక ఇరవై వేల మందికి పర్మనెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అవుట్సోర్స్ ఎంప్లాయీ కావచ్చు, దాదాపుగా ఇరవై వేల మందికి లబ్ధి చేకూర్చే ఆసన్నమైంది. ఎన్నికల్లే ఆయన హామీ ఇచ్చిండు. congress పార్టీ ఆరు గ్యారంటీలు ఇస్తే రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే ఏడో గ్యారంటీ ఈ one into eight hundred power plant.
యూనిట్కు మెగావాట్ తెలియని వాళ్ళు కూడా దాని గురించి పూర్తి స్థాయిలో మాట్లాడుతుంటే ఇక్కడ శ్రీపాద ప్రాజెక్ట్ ఉంది, నాణ్యమైన బొగ్గుంది, ఇక్కడ కడితే యూనిట్ ధర ఏడు రూపాయలంటే మూడు రూపాయలు సేఫ్ అని మాట్లాడతారు. యూనిట్ ధర తక్కువ మూడున్నరకే పడుతుంది ఇక్కడ ఇక్కడ పెట్టే ప్లాంట్. అవగాహన లేని అవగాహన లేని మాటలు మాట్లాడుకుంటూ ఒక జిల్లా అధ్యక్షుడు ఒక డిప్యూటీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు అవగాహన లేని మాటలు మాట్లాడితే వాళ్ళ చేతగాని తనానికి ఇది నిదర్శనం. మీరు మెచ్చుకున్నాడు కాదు, ప్రజలు మెచ్చుకుంటారు. మీ brs పార్టీ సైతం కూడా వాళ్ళు మగడ్రా బుజ్జి రాష్ట్రాగ్రం అంటాడు అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఏదో మీ ఉనికిని కాపాడుకునే కోసం ఏదో ఒకటి ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి అదే brs పార్టీ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు మన దిష్టిబొమ్మ దగ్ధం చేసిండు. ఎందుకు చేస్తాం? అసెంబ్లీలో ఒక ఒక మాట మాట్లాడతాడు congress పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టాలి ప్లాంట్ అని. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ప్లాంట్ పెడితే నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నువ్వు ప్లాంటే కదా అని చెప్పి brs నాయకులు మాట్లాడతారు, కమిషన్ల కోసం మాట్లాడతారు. అంటే ప్లాంట్ వచ్చినట్ట రానట్ట మీరు అర్థం చేసుకోవాలి. ప్లాంట్ వచ్చినట్ట రానట్ట. కేబినెట్ మంత్రివర్గ తీర్మానం అయిన తర్వాత కేబినెట్ ఆ ప్లాంట్ వచ్చినట్ట రానట్ట. పది సంవత్సరం మీరు పాలన చేసిరు, అసలు కేబినెట్ మంత్రివర్గ తీర్మానం అయిన తర్వాత రావుతుంది అది? ఈ స్పెషల్గా రామగుండం గోదావరి పరగా పరివాహక ప్రాంతానికి సంబంధించిన ఎన్ని ప్లాంట్లు పడుతున్నా పేపర్కే ఇచ్చారు. అరే ఇంత కారు ఒక వెయ్యి కోట్లు ఈ ఈ పదిహేడు వేల కోట్ల రూపాయలు కాకుండా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ఊరును డెవలప్ చేస్తుండ్రు. నేను ఈ కార్పొరేషన్లో ఇరవై ఒక్క సంవత్సరం ఉండబట్టి ఎప్పుడు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినావు మేము ఇప్పటికీ వంద సార్లు చెప్పినావు మేము. నువ్వు తీసుకొచ్చిన డెవలపింగ్ ఏంది? ఒక కరపత్రం ఉంది, మేము ఒక కరపత్రం తెస్తాం, ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినాం మన విషయం మీద.
నిన్న brs కు సంబంధించిన కొంతమంది చేతగాని నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రామగుండానికి సంబంధించిన ఒక brs నాయకునికి అవుట్డేటెడ్ పొలిటీషియన్, రామగుండానికి సంబంధించిన నాయకుడు అవుట్డేటెడ్ పొలిటీషియన్గా ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాను రాను కొంతమందికి జ్ఞానం కలుగుతుంది, కానీ ఈయనకు మెదడు మోకా తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనే దానికి నిదర్శనం నిన్న వారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అనేది ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ అవుట్డేటెడ్ పొలిటీషియన్ నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇప్పుడు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మేము ఎప్పుడో రెండు వేల పన్నెండులోనే ఆరు వందల అరవై ఇంటూ రెండు పదమూడు వందల మెగావాట్ల ప్రాజెక్టు మేము రెండు వేల పన్నెండులోనే తీసుకొచ్చినామని అంటూ ఉన్నారు. దయచేసి మీరు కూడా నిన్న విలేకరులు కూడా ఒకసారి అడుగుతూ అయిపోయేది. రెండు వేల పన్నెండు అంటే అవి ఎనిమిది ఇవి ఐదు, పదమూడు సంవత్సరాల నుంచి మరి ఆ ప్రాజెక్టు ఎక్కడ కట్టినరో, దాని భూమి పూజ ఎక్కడ చేసినరో, ఎవరు ఎక్కడ ఆ ప్రాజెక్టు నెలకొల్పినరో ఒకసారి ప్రజలకు తెలిసేటట్టు మీరు కూడా అడిగితే బాగుండునేమో అని చెప్పేసి మా ఆకాంక్ష అనేది ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు మెదడు మో తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనేందుకు నిదర్శనమే ఈ పదమూడు వందల మెగావాట్లు మేము తీసుకొచ్చినాం మీకన్నా ముందే అని చెప్తా ఉన్నాడు. మరి రామగుండం ప్రజలకు కనిపించండి, పత్రికా విలేకరులకు కనిపించని పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టిండో ఒకసారి ఆ నాయకుడు మళ్ళీ ఎప్పుడన్నా వస్తే దయచేసి మీరు అందరూ అడగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే వారికి ఏం చేత కాదు. మా ఎమ్మెల్యే గారికి కూడా మేము చాలాసార్లు చెప్పినాం పాపం, అరే వాళ్ళు ఏదో బతుకుతాండ్రు, ఆ బూడిద అమ్ముకొని ఇసుక అమ్ముకొని వాళ్ళని బతకని అన్న పోనీ వాళ్ళు ఒక దొంగలు అని చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు ఏదైనా కూడా ఇక్కడ న్యాయంగా జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, ఎవరిని కూడా ఎంకరేజ్ చేసే క్వశ్చనే లేదంటారు. ఇరవై ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకులు ఏం చేస్తారు అని అంటే బూడిద ఇసుక అమ్ముకొని బతుకుడు తప్ప వీళ్ళకు జీవనోపాధి లేదనేది మీకు కానీ రామగుండం ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఏం పని చేస్తారో ఎవరికి తెలియదు. కేవలం వాళ్ళ మీద వీళ్ళ మీద బతుకుడు తప్ప వాళ్ళకు ఇంకో మాట తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఎగ్జిస్టెన్సీ పూర్తిగా గంగలో కలిసిపోయింది. ఇక ఇంకో ఇరవై ఏళ్ళు రాజ్ ఠాకూర్ ఎవడు బీకటోడు లేడు, ఖచ్చితంగా ఈయనే ఎమ్మెల్యేగా ఉంటాడు కనుక మా పరిస్థితి ఏందని ఏది పడితే అదే వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటే ఆయన మెదడు మోకాళ్ళకి వచ్చింది తెలియకుండా రామగుండం అయినా మాట్లాడుతాడు. ఓ ఐదేళ్ళు ఎమ్మెల్యే చేసిన చందర్ నీకన్నా తెలివి ఉండాలి కదా, కమిషన్ల పాలన అంటున్నావు. ఐదేళ్ళు నువ్వు రాజకీయం చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు, నువ్వు ఏబట్టి ఆర్ఎఫ్సిఎల్లా ఒక్కొక్కడు పదిహేను ఇరవై లక్షలు ఇచ్చి ఒక మూడు కుటుంబాలు చచ్చిపోయి రోడ్ల మీద పడ్డారు. కమిషన్ల పాలన, కబ్జాల పాలన అంటే దాన్ని అంటారు. ఈరోజు ప్రజలకు సేవ చేసి ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు కావాల్సిన కనీస సౌకర్యాలు కల్పించి రామగుండాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదాన్ని అన్నారు కమిషన్ల పాలనని. ఏదైతే ఆ రోజు నువ్వు ఇసుక దోపిడీ, బూడిద దోపిడీ, అలాగే ఉద్యోగాల దోపిడీ చేసి ఆ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టిస్తే ఒక్కొక్క దగ్గర మూడు లక్షలు తీసుకుంటుంది, మున్సిపల్ ఆఫీసులో ఎనభై మందిని పెట్టిస్తే ఒక్కొక్క దగ్గర నాలుగు లక్షలు తీసుకుంటుంది, ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాలు పెట్టిస్తానని ఒక్కొక్క దగ్గర పది నుంచి పదిహేను లక్షలు తీసుకుంటుంది. దాన్ని దోపిడీ అంటారయ్యా, దాన్ని కమిషన్ల పాలన అంటారు. ఈరోజు ప్రభుత్వాలను నడిపేటోళ్ళు congress పార్టీ నడుపుతుంది, టీఆర్ఎస్ పార్టీ నడుపుతలేదు. ఇంకా టీఆర్ఎస్ భ్రమలో ఉన్నామేమో మీరు కమిషన్లు తీసుకుంటారని. నీ కమిషన్లు నువ్వు తీసుకొని ఆ పని చేస్తే ఇక మిగతా వాళ్ళందరూ కూడా అదే చేస్తారా?
కనీసం ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేసిన కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు చీదరించుకుంటారని చెప్పేసి రోజు మాలయంగానే సరిపోదు, నిజాయితీగా నిష్టగా ఉండేటట్టు నిజాయితీగా మాట్లాడేటట్టు ఆలోచన చేయి. ఇట్లా ఏది పడితే అదే మాట్లాడిననుకో రాను రాను ఆ ఎమ్మెల్యే నుంచి కార్పొరేటర్ స్థాయికి తీసుకొచ్చారు, కార్పొరేటర్ నుంచి ఊళ్ళో నుంచి ధర్మే స్థాయికి తీసుకొస్తారు. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఒక పద్ధతి ప్రకారం మాట్లాడడం నేర్చుకోండి. అరేటోనికి కొంచెం అన్నా తెలివి ఉండదు, ఏది పడితే అదే మాట్లాడుతుంటాడు. ఆడ గుళ్ళు కూల కొడతాండ్రు కడతాండ్రు అంటాడు. కూలగొట్టుడు అయిపోయింది, కట్టుడు స్టార్ట్ చేసిండ్రు నాయన. మున్సిపాలిటీ వాడు కూల కొడితే congress పార్టీ కట్టుడు స్టార్ట్ చేసింది. తెలివి లేకపోతే చూడు పోయి ఓ పది మందిని తీసుకొని పోయి ఏది పడితే అదే మాట్లాడితే ఎట్లా? ప్రజలు ఎట్లా మిమ్మల్ని నమ్మరు, మిమ్మల్ని దగ్గరికి రానియరు. మీ టైం అయిపోయింది, మీరు అవుట్డేటెడ్ అయిపోయారు. ఇంకా ఎవరెవరు కొత్త కొత్త వాళ్ళు వస్తారని వాళ్ళ మీద ఆలోచనతోటి మమ్మల్ని బదనాం చేస్తే ఎట్లా? మీ పార్టీలో మీకు కొత్త కొత్తోడు వచ్చి మిమ్మల్ని గంగల కలుపుతాండు అని చెప్పేసి మా మీద పడితే ఎట్లా? మీరు ప్రజలకు మీరు ఏం చేస్తారో, ప్రజలకు ఏం కావాలో మమ్మల్ని అడగండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. మీ దగ్గర దమ్ముంటే మేము ఏం చేస్తలేమో, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏం కల్పిస్తలేమో మీరు అడగండి, ఆ పని కూడా చేసి పెడతాం. అది కూడా ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం నుంచి రా కార్పొరేషన్కే దాదాపుగా ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా బ్రహ్మాండంగా రోడ్లు వేస్తా ఉన్నాం, డ్రైన్లు వేస్తా ఉన్నాం, కరెంట్ పోల్లు వేస్తా ఉన్నాం, పెన్షన్లు ఇస్తా ఉన్నాం, ఫ్రీ బస్ ఇచ్చినాము, ఐదు వందలకే గ్యాస్ ఇచ్చినాం, అన్నీ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేస్తా అంటే ఇంకేం కావాలో ప్రజలకు అడగండి, అవి చేస్తాం. అంతేగాని మీరు చేసిన తప్పులు ఇంకోరి మీద రుద్ది అవి మాకు ఆపాదిస్తామంటే ఎట్టి పరిస్థితులలో ఒప్పుకునేది లేదు. ఇప్పటికే మీ బతుకు బండారం బయటపడి మీరు అవుట్డేటెడ్ అయిపోయారు మీరిద్దరు. ఇక దయచేసి ఏదైనా పని చేసుకోండి, అనవసరంగా నలుగురిని ఎంబడి దింపుకొని మీ ఎంబడి దింపుకున్న వాళ్ళు ఎట్లయితే వాళ్ళు ఈరోజు కనీసం దేనికి పనికి రాకుండా అయినరో మిగతా వాళ్ళు కూడా అట్లనే అవుతారు అనుకోకండి. ఈరోజు ఏకాగ్రతతోటి ఒకటే ఆలోచన చేస్తా ఉన్నారు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రామగుండానికి ఒక గొప్ప పేరు తీసుకురావాలి. ప్రతిదీ కూడా ఇరవై ఏళ్ళు, ఒక్కొక్కరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి కనీసం ఒక స్కూల్ను కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు దాదాపుగా గోదావరిఖనిలో ఉన్న ninety percent of people junior కాలేజీలో హై స్కూల్లో చదువుకున్నారు. ఎవడన్నా పట్టించుకున్నారా అన్నప్ప? ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ప్రభుత్వంతో మాట్లాడి ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఈరోజు బ్రహ్మాండంగా ఒక స్కూల్ కట్టాలి, ఒక జూనియర్ కాలేజ్ కట్టాలి, ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లవాడు చదువుకుంటే ప్రపంచానికి ఆదర్శంగా ఎదుగుతాడనే ఆలోచనతోటి ఇక్కడ కళాశాలకు ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుడు. ఆయన పుట్టి పెరిగిన రామగుండానికి నాలుగు కోట్ల రూపాయలు అక్కడ హై స్కూల్కు శాంక్షన్ చేయించుడు. ప్రతి కుటుంబంలో విద్యావంతులు ఉండాలి, ప్రతి వాడు చదువుకున్నప్పుడే ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి ఇలాంటి మంచి పనులు చేసుకుంటా పోతా అంటే సహకరించవలసింది పోయి ఏదో దగులుబాజీ మాటలు, మోసపు మాటలు, ప్రజలను మభ్యపెట్టే మాటలు మాట్లాడితే మిమ్మల్ని గల్లీల నుంచి కూడా వాళ్ళు వెళ్ళగొట్టే రోజులు దగ్గరకు వస్తాయి, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.